పట్టణాల్లో పట్ గ్రామాల నుంచి వలస వచ్చే వాళ్ళ సంఖ్య అధికంగా అయిపోతుంది. మనం అది పురో పురోభివృద్ధి అనుకోవచ్చు, కానీ దానివల్ల ఎన్ని సమస్యలు మనం తెచ్చుకుంటున్నాం అనేది మనం ఊహించలేని విషయం. గ్రామాల సంఖ్య ఈ రోజుకి పట్టణాలతో పోల్చుకుంటే ఎక్కువగా ఉంది. గ్రామ జీవనం ఆధ్యాత్మిక జీవనానికి చాలా అనుకూల వాతావరణం. కాబట్టి పట్టణాల్లో ఉన్న వాళ్ళు గ్రామాలకు వలస వెళ్ళాల్సిన పరిస్థితి ఈరోజు. ఎందుకంటే ఈ పట్టణాల్లో గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, దానికి మించి మన చైతన్యంలో ఎన్నో కాలుష్యాలు తెచ్చిపెడుతున్నాం. కాబట్టి భక్తులు అన్న వాళ్ళందరూ కూడా, భక్తి సాధన చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా గ్రామానికి వెళ్ళటం చాలా ముఖ్యం. మనం ఈ రోజుల్లో పట్టణాల్లో మన ఇన్వెస్ట్మెంట్ అంటాం, మనం పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాం. ఆ పెట్టేదేదో మనం గ్రామాల్లో భూములు కొని ఇది రియల్ ఎస్టేట్ కోసం దాంట్లో చెట్లు నాటి ఆవు సంరక్షణ ఇవన్నీ కార్యాలు చేపడితే కానీ మనం జీవనం కొద్దిపాటి శాంతి పొందే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇప్పుడున్న పట్టణాభివృద్ధి అనుకున్నది మన రాను రాను ఎన్నెన్నో కష్టాలు తెచ్చిపెట్టుకుంటున్నాం. మునుపు నీళ్లు కొనటం అనేది విచిత్రంగా ఉండింది. ఇక భవిష్యత్ కాలంలో గాలిని కూడా కొనే అవ పరిస్థితి వస్తుందని వస్తే మన దాని గురించి ఆశ్చర్యపోవాల్సిన ఏమీ లేదు. కాబట్టి మన పెట్టుబడులన్నీ కూడా గ్రామాల్లో పెట్టి మన వ్యవసాయ రంగాన్ని ఇంకా అభివృద్ధి చేసే సహజ వ్యవసాయం మరియు గో సంరక్షణపై దృష్టి పెడితే మన మానవాళి ఇంకా అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. లేకపోతే మనం రాను రాను దిగజారిపోతాం. మానవుల కన్నా హీనంగా, జంతువుల కన్నా హీనంగా జీవనం చూసే అవకాశం ఉంది. హరే కృష్ణ.